ఈరోజు ఏదైతే కడప జిల్లాలోని ఆర్సీఎం ఎయిడెడ్ విద్యా సంస్థలలో గోల్మాల్ జరిగింది పోస్టుల వ్యవహారంలో అని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా మేము ఈరోజు ఆర్జేడీ కార్యాలయం నందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏదైతే ఆర్సీఎం విద్యా సంస్థలలో ఎయిడెడ్ పోస్టులకు సంబంధించి చాలా రోస్టర్ పాయింట్లను పాటించకుండా, అలాగే నోటిఫికేషన్ను కూడా తప్పుదారి పట్టిస్తూ నోటిఫికేషన్లో పోస్టులను కనబరిచి చాలామంది బాధితులకు ఇంటర్వ్యూ కాల్ కానీ లేదంటే కనుక కాల్ లెటర్స్ కానీ పంపించి వారిని రిక్రూట్ చేయని సంఘటనలు చాలా జరిగాయి. అలాగే చాలామంది దగ్గర 13 లక్షల నుండి 25 లక్షల రూపాయలను ఎయిడెడ్ పోస్టులను ఎయిడెడ్ ఉపాధ్యాయుల దగ్గర డబ్బులు తీసుకొని ఈరోజు అమ్మకం చేయడం జరిగింది. ఎయిడెడ్ విద్యా సంస్థలకు సంబంధించిన పోస్టులను, ఆర్సీఎం పోస్టులను అమ్మకం చేయడం జరిగింది. దాని వెనుక ప్రధాన సూత్రధారుడు, ప్రధాన పాత్రధారుడు జాన్సన్ చిట్టూరు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. అలాగే జాన్సన్ చిట్టూరును కూడా తక్షణమే పోలీస్ కస్టడీలోకి అప్పగించేదానికి బిషప్ గారు ముందుకు రావాలని, అలాగే చాలామందికి నాన్ లోకల్ కింద ఎటువంటి నోటిఫికేషన్ పాటించకుండా, రోస్టర్ పాయింట్ పాటించకుండా పోస్టులను వేసిన ఘనత జాన్సన్ చిట్టూరిదని, అలాగే ఈ సమస్యలపైన మేము అనేక దఫాలుగా జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా విద్యాశాఖ అధికారులని, ప్రాంతీయ విద్యాశాఖ అధికారి ఆర్జేడీ గారిని కలిసినప్పుడు ఆయన కొన్ని కమిటీలను వేయడం జరిగింది. ఆ కమిటీ నివేదికలను కూడా బయట పెట్టాలని చెప్పేసి, బహిర్గతం చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము విద్యార్థి యువజన సంఘాలుగా. అలాగే ఇంకొకటి, ఏదైతే డిఓ గారు జిల్లా డిటిఓ గారికి, జిల్లా ట్రెజరీ సంబంధించిన డిటిఓ గారికి లెటర్ పంపిస్తే ఆయన జీతాలు ఆపుతాడని చెప్పేసి డిటిఓ గారు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. తక్షణమే జిల్లా డిఓ గారికి ఆర్జేడీ గారు సిఫారసు చేసి తక్షణమే ఏదైతే కనుక బోగస్ ఉద్యోగాలు పొందిన ప్రతి ఉపాధ్యాయునికి సంబంధించిన పోస్టులకు సంబంధించిన జీతాలను ఆపాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా అడుగుతా ఉన్నాము. అలాగే ఇంకొకటి, ఏదైతే కనుక ఈ పోస్టులకు సంబంధించి ప్రత్యేకంగా ఈ బిషప్ హౌస్కు సంబంధించిన బిషప్ గారు కూడా కలగజేసుకొని జాన్సన్ చిట్టూరిని పోలీస్ కస్టడీకి అలాగే విజిలెన్స్ కస్టడీకి అప్పగించాలని, ఈ పోస్టులకు సంబంధించిన ప్రతి పోస్టును రద్దు చేయాలని చెప్పేసి 1:3 ప్రకారము ప్రతి పోస్టుకు, అలాగే బద్వేల్ సంబంధించి ఒక అతను అంబేద్కర్ అనే ఒక టీచర్ దగ్గర దాదాపు 13 లక్షల రూపాయలను డబ్బులు తీసుకొని అతనికి ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. ఆ పోస్టు తప్పు అని చెప్పేసి సాక్షాత్తు డిప్యూటీ DO Rajagopal Reddy గారు పోలీసు వారికి కంప్లైంట్ చేయడము, ఆ ఉపాధ్యాయ పోస్టును రద్దు చేయడము, అతన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది బోగస్ కుల సర్టిఫికేట్ ద్వారా ఉద్యోగం పొందినాడని. మరి ఈ విధంగా బోగస్ కుల సర్టిఫికెట్లు, అలాగే మత మార్పిడిలు, బీసీసీ కాని వారిని, బీసీఏ అయిన వారిని కూడా ఈరోజు ఉద్యోగాలను చేర్పించిన ఘనత జాన్సన్ చిట్టూరి గారికి దక్కింది. అలాగే ఏదైతే గనక విద్యాశాఖ అధికారులు కాలయాపన చేయకోకుండా వాళ్ళు వేసిన కమిటీలకు సంబంధించిన నివేదికలను బయట పెట్టాలని చెప్పేసి మేము విద్యాశాఖ అధికారులను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఇది రాష్ట్ర ఉద్యమానికి కూడా తెరలి తీస్తుందని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాము. దీనిని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి దృష్టికి, అలాగే విద్యాశాఖ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారి దృష్టికి, విద్యా రాష్ట్ర కమిషనర్ కోన శశిధర్ గారి దృష్టికి, అలాగే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని, తక్షణమే వారి యొక్క అక్టోబర్ నెల జీతాలను ఆపాలని చెప్పేసి ఆ ఉపాధ్యాయులను ఏదైతే కనుక 24 మందిని తప్పుడు వేలో అక్కడ ఏర్పాటు చేయడం, 7 మండలాలలో ఉపాధ్యాయ పోస్టులను ఏర్పాటు చేయడము, ఆ 7 పోస్టులను రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థి యువజన సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం ఈ ఆర్జేడీ కార్యాలయ సిబ్బందిని.